Hello guys, welcome back to Shiva Vibes. Subscribe. Naga Chaitanya కొత్త సినిమా అప్డేట్ వచ్చేసింది భయ్యా, అదే vrushakarma. సార్ ఏంటి మాకు ఈ కర్మ అనుకుంటే చాలు సినిమా చూసాక. ఎందుకురా అంటే Nagachaitanya సినిమాలు వరస పెట్టి ఏదో వస్తున్నాయి, తుఫాన్లు కొట్టుకుపోతున్నాయి అలాగే ఉన్నాయి. ఓకే, రీసెంట్ సినిమా కొంచెం పెద్దగానే హిట్ అయింది అనుకోండి అటు ఇటుగా, బట్ Nagachaitanya రెయిన్ హిట్గా హిట్ కాదు, అండ్ ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్న మొమెంటం హిట్ మాత్రం కాదు. సో నాకైతే ఈ పోస్టర్ చూసాక vrushakarma poster ఖచ్చితంగా ఒక మాస్ మసాలా సినిమా తీయబోతున్నాడు చాలా ఏళ్ల తర్వాత అనిపించింది భయ్యా. సో vrushakarma ఒక మంచి మాస్ అవుట్పుట్ Nagachaitanya గారి లోపల నుంచి రావాలని, సో డైరెక్టర్ కార్తిక్ దండు బయటికి తీసుకురావాలని కోరుకుందాం. ఈ కార్తిక్ దండు డైరెక్టర్ ఎవర్రా అంటే ఈ సినిమాలు తీసే ఎన్ని సినిమాలు తీసాడురా, ఎన్ని గొప్ప సినిమాలు తీసాడురా అంటే ఏం గొప్ప సినిమాలు తీయలేవయ్యా. సో తీసిందే రెండే రెండు సినిమాలు, అదేందో బండు బోలానో ఏదో తీసాడు ఫస్ట్ సినిమా, అది దొబ్బింది టూ థౌజండ్ ఫిఫ్టీన్లో. అండ్ ఇక దాని తర్వాత విరూపాక్ష తీసాడు భయ్యా, మంచి హిట్ అయింది. ఆ బీజిఎం అండ్ సాయి ధరమ్ తేజ్ హీరోయిజము, ఇంకా అక్కడ ఆ యాక్టింగ్, హీరోయిన్ ఓ రేంజ్లో ఆ విరూపాక్ష సినిమా ఆడిందనమాట. సో ఆ క్లైమాక్స్ కూడా ఒక రేంజ్లో పిక్చరైజేషన్ చేశాడు. సో విరూపాక్షలో అదే అదే పిక్చరైజేషను అదే ఎక్స్పీరియన్స్ ఇందులో డబుల్ పెడితే మాత్రము ఖచ్చితంగా మంచి హిట్ ట్రాక్లో అందుకుంటాడు కార్తిక్ దండు కూడా. సో చూడాలి మళ్ళీ. అండ్ లాస్ట్ నాకు బాగా నచ్చింది ఏంటంటే మొత్తానికి మా సినిమాలు తీయట్లేదు తీయట్లేదని Nagachaitanya Nagachaitanya ఫ్యాన్స్ చాలా మంది ఫీల్ అయిపోయారు. ఆఖరికి వచ్చేస్తుంది ఒక మా సినిమా, రాసి పెట్టుకోండి ఇంకా. సో Nagachaitanya Nagachaitanya ఎంత బాగా చేయగలడో మా సినిమాలని మనం ముందు చూసాం, బట్ అన్నీ జెండాపై కబరాజులే అనుకోండి, ఎగిరిపోయినవే. బట్ తన మాస్ పల్స్ మాత్రం చాలా బాగుంటుంది. సో ఆటోనగర్ సూర్య ఉంటుంది కదా, నాకైతే పర్ఫెక్ట్ సినిమా అనమాట, అది మాత్రం భలే ఇష్టం నాకు మాత్రం. సో ఆ రేంజ్ మాస్ వైబ్ చూడబోతున్నాం అనిపిస్తుంది, దాని డబుల్ ఉంటుంది, చూద్దాం వల్ల ఏ రేంజ్లో పెడతాడో నాగ చైతన్యను. సో మీకేమనిపిస్తుంది, ఒక మా సినిమా ఈసారైనా పాస్ అవుతాడా మాసులో, లేకపోతే బస్ పాస్ ఎక్కి వెళ్ళిపోతాడా? సో చెప్పండి, మన కామెంట్లో తెలియజేయండి. ఇంకా ఏముంది, సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ గుడ్ బెల్ కొట్ చికెన్ అలా.